ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాం నియోజకవర్గంలో బంగారు ఆభరణాల దొంగతనంకు కేసు ఛేదించిన పోలీసులు. ఇద్దరు నిందితుల అరెస్ట్. రాజాం నియోజకవర్గం ఆర్ఏ వలస మండలం బాలకవి వలస గ్రామంలో జరిగిన భారీ బంగారు దొంగతనం కేసును పోలీసులు ఛేదించారు.
శ్రీకాకుళం జిల్లా రాజాం నియోజకవర్గంలో బంగారు ఆభరణాల దొంగతనం కేసు ఛేదించిన పోలీసులు. ఇద్దరు నిందితుల అరెస్ట్. రాజాం నియోజకవర్గం ఆర్ఏ వలస మండలం బాలకవి వలస గ్రామంలో జరిగిన భారీ బంగారు దొంగతనం కేసును పోలీసులు ఛేదించారు. ఈ కేసులో ఇద్దరు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. 4/12/2025వ తేదీన బాలకవి వలస గ్రామానికి చెందిన కిల్లరి కమల అనే మహిళ ఇంట్లోకి అక్రమంగా ప్రవేశించి బీరువాలో ఉన్న 13 తులాల బంగారు ఆభరణాలు దొంగిలించిన ఘటనపై ఆర్ఏ వలస పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. దొంగిలించిన బంగారు ఆభరణాల విలువ సుమారు 15 లక్షల రూపాయలుగా పోలీసులు నిర్ధారించారు. ఈ కేసు దర్యాప్తును Rajam rural circle inspector H Upendrarao గారు స్వయంగా పర్యవేక్షించారు. ప్రత్యేక బృందాలను హైదరాబాద్, గోవా, భువనేశ్వర్ ప్రాంతాలకు పంపించి గాలింపు చర్యలు చేపట్టారు. దర్యాప్తులో భాగంగా ఈరోజు ఉదయం బాలకవి వలస జంక్షన్ వద్ద 22 ఏళ్ల డోల గాయత్రి మరియు 21 ఏళ్ల దుడ్ల బాలాజీ అనే ఇద్దరు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల వద్ద నుంచి 1 లక్ష రూపాయల నగదు, అరతులం బంగారు చెవిదిద్దులు, 2 సెల్ ఫోన్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. విచారణలో నిందితులు దొంగిలించిన బంగారు ఆభరణాలను శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస, బాపట్ల జిల్లా చీరాలలోని ప్రైవేట్ ఫైనాన్స్ సంస్థలో తాకట్టు పెట్టి డబ్బులు తీసుకున్నట్లు తెలిపారు. ఆ డబ్బులతో హైదరాబాద్, గోవా, భువనేశ్వర్లలో విలాస జీవితం గడిపినట్లు పోలీసులు వెల్లడించారు.
గత డిసెంబర్ నెల 9వ తారీఖున మన రేగిడి ఆమదాలవలస మండలం బాలకాయవలస గ్రామానికి చెందిన కిలారి కమల అనే ఒక మహిళ వాళ్ళ ఇంట్లోనూ ఉన్న 13 తులాల బంగారం సుమారు పోయినట్లు మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్ పైన మేము ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి దర్యాప్తు కొనసాగించడం జరిగింది. ఈ దర్యాప్తులో భాగంగా అదే గ్రామానికి చెందిన డోల గాయత్రి అనే ఒక మహిళ ఈ దొంగతనానికి పాల్పడినట్లు గుర్తించాము. అదేవిధంగా ఈమెని మ్యారేజ్ చేసుకున్నటువంటి వ్యక్తి దొడ్ల బాలాజీ అనే వ్యక్తి, వీళ్ళిద్దరూ కలిసి దొంగతనం చేసి గ్రామం నుంచి పరారైనట్లు మాకు అనుమానం కలిగింది. దాంతో వాళ్ళిద్దరి గురించి కూడా మేము వెరిఫై చేసుకుంటూ తిరగడం జరిగింది. ఇదే క్రమంలో వాళ్ళు వాళ్ళ తాలూకు మకాంని ఎప్పటికప్పుడు హైదరాబాదు, గోవా, ఇలా భువనేశ్వర్ ఇలా మార్చుకుంటూ వచ్చారు. వచ్చిన తర్వాత ఈ క్రమంలోనే మేము వాళ్ళపై నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు ఈరోజు ఉదయం మళ్ళీ అగైన్ రాజాం వచ్చి ఇక్కడి నుంచి వాళ్ళకి 4 months baby ఉంది వాళ్ళిద్దరికీ. ఆ బేబీని పట్టుకొని ఇక్కడి నుంచి భువనేశ్వరం వెళ్ళిపోదాం అనే ఒక ప్లాన్లోని మళ్ళీ రాజాం రావడం జరిగింది. ఈ క్రమంలోనే వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి పూర్తిగా అసలు నేరం వాళ్ళు చేసింది లేనిది నేరం ఒప్పుదల రికార్డింగ్ అనేది చేయడం జరిగింది. నేరం వాళ్ళు చేసినట్టుగా వాళ్ళు అంగీకరించారు. అదేవిధంగా ఈ మొత్తం బంగారాన్ని కూడా ముత్తూట్ ఫైనాన్స్లో తాకట్టు పెట్టడం జరిగింది. దీని ద్వారా వచ్చినటువంటి సుమారు 11 లక్షల రూపాయలు వీళ్ళకి కొంచెం ఒక 4-5 లక్షల వరకు అప్పులు ఉన్నాయి. ఈ అప్పుల నిమిత్తం వాళ్ళ అన్నయ్యకి కొంత, వాళ్ళ తండ్రికి కొంత అమౌంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మిగిలిన డబ్బులు అన్నీ కూడా వీళ్ళు కొంత ఖర్చులకు పోను, కొంత వీళ్ళ దగ్గర రికవరీ కూడా చేయడం జరిగింది. దీనిపైన మిగిలిన దర్యాప్తు, మిగతా వాళ్ళ పాత్ర ఎవరైనా ఈ కేసులో ఉన్నదన్నది కూడా మేము దర్యాప్తు చేయవలసి ఉన్నది. గతంలో నేర చరిత్ర అమ్మాయికి ఏంటంటే ఎవరైనా వాళ్ళ బంధువులు కానీ చుట్టాలు కానీ ఏదైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళ దగ్గర ఏమైనా చిన్న చిన్న వస్తువులు దొరికితే తీసేయడము, ఇళ్లలో ఏమైనా బంగారం వస్తువులు కనబడితే తీసేయడము, ఇలాంటివి గతంలో 1-2 చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా వాటి మీద ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ అవ్వలేదు. కుటుంబ సభ్యులు అవ్వడము, తర్వాత ఈ అమ్మాయి వాళ్ళకి ఇచ్చివేయడం అనేది జరిగింది. దానిపైన మాకు ఈ అమ్మాయి పైన మరింత అనుమానం అనేది బలపడింది.
సార్ ఏం చదువుకుంది సార్?
అమ్మాయి ఇంటర్ చదువుకుంది, అబ్బాయి కూడా డిప్లొమా కంప్లీట్ చేసి ఇద్దరు కూడా గతంలోనే ఒక ప్రైవేట్ కంపెనీలో వర్క్ చేసేవాళ్ళు. ఆ వర్క్ చేసే సమయంలోనే వీళ్ళిద్దరికి పరిచయం ఏర్పడి వీళ్ళిద్దరూ లవ్ మ్యారేజ్ చేసుకోవడం కూడా జరిగింది. ఈ అబ్బాయిది ప్రకాశం జిల్లా చీరాల పట్టణం, అమ్మాయిది ఇక్కడ మన రేగిడి ఆమదాలవలస మండలమే అమ్మాయిది విలేజ్.